అందరికీ ప్రైజ్ లార్డ్. అందరికీ happy Christmas, merry Christmas. My name is Sanjana. నేను ఈరోజు పరలోకం గురించి చెప్పాలనుకుంటున్నాను. పరలోకం అనగా పరిశుద్ధుడైన దేవుడు తన కోట్లాది దూతలతో నిత్యము పరిశుద్ధుడు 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 అని కొనియాడబడే మహాలోకం. ఈ లోకంలో దేవాతి దేవుడే మహిమ సింహాసనంపై ఆసీనుడై ఉండి ఎవ్వరూ సమీపలేని తేజస్సుతో ఆయన మాత్రమే నివసించుచు అమరత్వం కలిగిన లోకం. ఈ లోకం పరిపూర్ణ సౌందర్యం కలిగిన లోకం. ఈ లోకంలో సూర్యుని ఎండ కానీ, వడగాలులు కానీ, దాహం కానీ, ఆకలి కానీ, ఏడ్పులు కానీ, చీకటి కానీ లేని మహిమ కలిగిన లోకం. ఈ లోకంలో పరిశుద్ధులు మాత్రమే మహిమ దేహాలు కలిగి ప్రవేశిస్తారు. ఇక మరణం ఉండదు. ప్రియమైన దేవుని పిల్లలారా, మానవుడు ఈ భూలోకాన్ని, దానిలో ఉన్న సౌందర్యాన్ని మాత్రమే నిజమైన సౌందర్యం అనుకొని, ఈ మట్టి దేహంలోని జీవితమే శాశ్వతం అనుకొని భ్రమలో బ్రతుకుతూ తన విలువైన జీవితాన్ని ఇష్టం వచ్చినట్లు జీవించి చెడు వ్యసనాలకు బానిసై లోకరక్షకుడిని ఎరుగక పాపంలో జీవించి పతనమై మరణించి నిత్య నరకానికి వెళ్ళి వేదన అనుభవిస్తున్నాడు. ఈ పాప బ్రతుకు నుండి విడిపించి నిన్ను పరలోకానికి చేర్చడానికే యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. చూడండి దేవుని పిల్లలారా, దైవ గ్రంథమైన పరిశుద్ధ గ్రంథం ఇలా చెబుతుంది. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 14-15. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయెను. యేసుక్రీస్తు వారు మానవ దేహంతో వచ్చి 33.5 సంవత్సరాలు పరిశుద్ధంగా జీవించి మనందరి పాపపు శిక్షను భరించి సిలువను సహించి మరణించి మహిమ దేహాన్ని ధరించుకొని మూడవ రోజున మృత్యుంజయుడుగా తిరిగి లేచి 40 దినములు అందరికీ కనబడి ఒలీవ కొండపై పరలోకానికి ఆరోహణమయ్యాడు. ఆయన చెబుతున్న మాట యోహాను సువార్త 14వ అధ్యాయం 2-3. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం. యేసు నేనే మార్గము, సత్యము, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. కనుక దేవుని పిల్లలారా, క్రీస్తు మార్గాన్ని అనుసరించండి, అంగీకరించండి, పరలోక రాజ్యానికి చేరుకోండి. అందరికీ వందనాలు. అందరికీ హ్యాపీ క్రిస్మస్.